నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నిషి ఇచ్చిన సాక్ష్యాలని దివ్యాంక చేతిలో పట్టుకొని కారు ఎక్కబోతూ ఉంటే అప్పుడే జేడీ కేడీ ఎంట్రీ ఇస్తారు. వాళ్ళని చూసి జేడీ మీరేంటిక్కడ అని దివ్యాంక చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అంటే ఇందాక నాతో ఫోన్లో మాట్లాడింది కూడా మీరేనా అని దివ్యాంకకి అర్థమైపోయి వాళ్ళని నిలదీస్తూ ఉంటుంది. ఏంటి డౌటా అని కేదార్ అంటాడు. వెంటనే జేడీ ఇక దివ్యాంక చేతిలో ఉన్న సాక్ష్యాల ఫైల్ని చేతిలోకి లాగుకుంటుంది. చూడు, కౌశికి గారి సాక్ష్యాలని నువ్వు కొట్టేసినందుకు మేము నిన్ను అరెస్ట్ చేస్తున్నాం అని జేడీ చెప్పగానే దివ్యాంక పారిపోతూ ఉంటే ఇక రమ్య వెంటపడి మరీ దివ్యాంకని పారిపోనివ్వకుండా అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటుంది. జీప్ ఎక్కించండి అని జేడీకేడీ దివ్యాంకని జీప్ ఎక్కించి మరీ తీసుకువెళ్తూ ఉంటారు. నిషి ఇదంతా చాటుగా చూస్తూ చాలా టెన్షన్ పడిపోతూ వెంటనే ఇంటికి వెళ్ళిపోతుంది. అలా సాక్ష్యాలను తీసుకుని జేడీకేడీ ఇద్దరు స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోతారు. నిషి ఇంటికి వచ్చి యువరాజ్ వైజయంతికి అసలు విషయం చెప్పేస్తుంది. ఒక్కసారిగా యువరాజ్ వైజయంతి కుప్పకూలిపోతారు. ఏం మాట్లాడుతున్నావమ్మి అంటే ఆ సాక్ష్యాల్ని జేడీకేడీ దివ్యాంక దగ్గర నుండి పట్టుకెళ్ళిపోయారా, దివ్యాంకని అరెస్ట్ కూడా చేశారా అని అడగడంతో అవునత్తయ్య, ఆ సాక్ష్యాలను తీసుకొని వాళ్ళు స్టేషన్కి వెళ్ళిపోయారు అని నిషి కన్ఫర్మ్ చేస్తుంది. అంటే ఇప్పుడు ఆ సాక్ష్యాలని వాళ్ళు స్టేషన్కి తీసుకువెళ్ళారంటే కౌశికి విడుదల అవుతుందన్నమాట అంతే కదా అని వైజయంతి అంటే అవును, ఇప్పుడు అక్క ఇంటికి వచ్చేస్తుంది అని యువరాజ్ అంటాడు. స్టేషన్కి వెళ్ళగానే జేడీకేడీని ఈ సాక్ష్యాలు ఎక్కడి నుండి తీసుకువచ్చారు అని కౌశికి వాళ్ళని అడగడంతో నిషి వాళ్ళు దొంగతనం చేసి దివ్యాంకకి ఇవ్వడానికి వెళ్ళారు అని మొత్తం విషయం చెప్పడంతో ఇక కౌశికి నిజం తెలుసుకొని గర్వంగా ఇంటికి తిరిగి వస్తుంది. ఇంట్లోకి అడుగు పెడుతున్న కౌశికిని చూసి యువరాజు నిషి వైజయంతి భయంతో వణికిపోతూ ఉంటారు.